Dear leaders, very good news మన కరీంనగర్ లీడర్స్ అందరికీ. Because ఎందుకంటే మన మైండ్లో రిచ్ అయితేనే లైఫ్లో రిచ్ అవ్వగలం. ఎందుకంటే మన మైండ్లో రిచ్ అవ్వాలంటే ముందు మన థాట్ ప్రాసెస్ థాట్ ప్రాసెస్ని మనం ఎంత ఉన్నతంగా పెంచుకోగలిగితే అంత అద్భుతమైన జీవితాన్ని జీవించవచ్చు. అందుకే గొప్పలు చెప్పారు ఏంటంటే, థాట్స్ బికమ్స్ థింగ్స్. మన ఇట్లాంటి మైండ్ సెట్ని మనం చేంజ్ చేసుకోవడానికి ఒక నార్మల్ పర్సన్ ఒక డెసిషన్ తీసుకుంటే ఒక అద్భుతమైన గొప్ప వ్యక్తిగా ఎదగడానికి కావాల్సిన అవకాశం మనకు కరీంనగర్లో జరగబోతోంది in nineteenth twenty twenty one. దాన్ని మనం ఏమంటామంటే బూట్ క్యాంప్. అందుకే every leaders borns in a meeting. So this boot camp is going to be very excellent and awesome. ఎందుకంటే మన ఫస్ట్ టైం మన తెలంగాణలో, మన కరీంనగర్ చరిత్రలో మన దీపక్ సార్ వస్తున్నారు, మన కంపెనీ డైరెక్టర్. ప్లస్ రెండోది ఏంటంటే, మన కరీంనగర్లో చేయడానికి కారణం మన టీంలో ఎక్కువ మంది లేడీ లీడర్స్ చాలా గ్రోత్ అవుతున్నారు, చాలా కమిట్మెంట్తో వర్క్ చేస్తున్నారు. మీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ బూట్ క్యాంప్ని డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఆ లీడర్స్ ఈ ఆపర్చునిటీ ఉపయోగించుకోండి. ఆల్ ఆల్రెడీ ఈరోజు లెవెన్త్, ఈ రోజు వరకు మనకు ticket cost fifteen hundred. Eleventh దాటిందంటే cost పెరుగుతుంది. మీ అప్లైన్ లీడర్స్తోని కమ్యూనికేషన్ ఉండి మీ టీంకి సంబంధించిన, ఇప్పటికే టికెట్స్ చాలామంది తీసుకున్నారు. మీ టీంకి సంబంధించిన టికెట్ తీసుకోండి. మ్యాక్సిమం సోల్డ్ అవుట్ అయిపోయాయి. Right leaders, use this opportunity and grow your business. Thank you. Wish you wealth.